జై వాల్మీకి. నా పేరు వాల్మీకి అర్జున్, ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షులు. ఇప్పుడే చూశాం, మన ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోయ క్రాంతినాయుడు అన్న గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి మన వాల్మీకి బోయల సమస్యల గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా మన వాల్మీకి బోయలను ఎస్టీలో చేర్పించే విధంగా మీరు కృషి చేస్తే ఖచ్చితంగా మనం మీకు రుణపడ రుణపడి ఉంటామని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. కా కాబట్టి ఇదే విధంగా మన రాయలసీమలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మన వాల్మీకి బోయల ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు మరియు మిగతా రాజకీయ నాయకులందరూ కూడా మన వాల్మీకి బోయల చిరకాల అంశమైనటువంటి ఎస్టీ పునరుద్ధరణను మీరు అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ, శాసన మండలిలో కానీ మీరు ఖచ్చితంగా మన వాల్మీకి బోయలను బోయలను ఎస్టీలో చేర్పించే విధంగా మీరు కృషి చేయాలి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మన జిల్లాలో కర్నూలు జిల్లా నుంచి ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ కనీసం ఒక ఒక ఎమ్మెల్యేలు కూడా మన జాతి గురించి మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారంటే ఏ విధంగా మమ్మల్ని అణగదొక్కే పరిస్థితిలో మీరు ఉన్నారని చెప్పేసి మీరు ఆత్మవిమర్శలు చేసుకునే విధంగా మీరు తెలియజేసుకోవాలి. అదేవిధంగా ఇప్పటికే చూస్తున్నాం, మన కర్నూలు జిల్లా నుంచి అవకాశం తీసుకున్న అసెంబ్లీలో మాట్లాడతారని, మన వాల్మీకి బోయల జాతి గురించి ఎవరైనా మాట్లాడతారని చెప్పేసి మేము నిరంతరం వేచి చూస్తున్నాం. కానీ ఏ ఒక్కరు కూడా, ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారని మాకు తెలిసిపోయింది. కాబట్టి మీరు కర్నూలు జిల్లా కర్నూలు నియోజకవర్గంలో ఉన్నటువంటి టీజీ భరత్ గారు మరియు కోడుమూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయినటువంటి బొగ్గుల దస్తగిరి గారు, ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి జయ నాగేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు, ఈ విధంగా పత్తికొండ ఎమ్మెల్యే కె శ్యాంబాబు గారు కూడా, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆలూరు విరూపాక్షి గారు, అదేవిధంగా మంత్రాలయం బాలనాగిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మా ఓట్లతో గెలిచిన వారు, మన వాల్మీకి బోయల ఓట్లతో గెలిచిన వారు. కాబట్టి మీరందరూ కూడా మాకు రుణపడి ఉండాలంటే కనీసం మన బోయ జాతికి మీరు ఎస్టీలో చేర్పించే విధంగా కృషి చేస్తేనే మీరు మాకు రుణపడి ఉన్నట్టు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చే పదవులు కేవలం ఐదు సంవత్సరాలు ఉంటుంది, లేకపోతే రెండు సంవత్సరాలు ఉంటుంది. దాన్ని ఎవరు పట్టించుకుంటారు మమ్మల్ని? కాబట్టి ఆ హోదా కాదు మనకి, మీరు ఇచ్చే పదవులు కాదు, మనకి ఎస్టీ కావాలని చెప్పేసి మీ అందరినీ కూడా ఎప్పుడు కూడా మీరు మా గురించి అసెంబ్లీలో గళమిప్పి మన వాల్మీకి బోయ జాతికి న్యాయం చేస్తారని ఈరోజు మిమ్మల్ని గెలిపించి అసెంబ్లీకి పంపించడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మన బోయ జాతికి మీరు బోయ జాతికి మీరు న్యాయం చేయలేరని చెప్పేసి మేము దృఢంగా నమ్మాలని నమ్మాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా అసెంబ్లీ సమావేశాలు ఇంకా ఉన్నాయి, మీరు మన బోయ జాతికి న్యాయం చేయాలనుకుంటే ఒకేటే న్యాయం చేయండి. మన వాల్మీకి బోయలకి ఎస్టీలో చేర్పించే విధంగా మీరు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలతో మీరు డిమాండ్ చేసి మాకు న్యాయం చేస్తే ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎప్పటికీ మీకు రుణపడి ఉంటామని, ఎప్పుడు మనకు న్యాయం చేస్తారో మీ రాజకీయ పార్టీ నాయకులు వాళ్ళకి ఎప్పుడు కూడా మన వాల్మీకి బోయ జాతి మీకు రుణపడి ఉంటుందని చెప్పేసి మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. కాకపోతే నిన్ననే మన యువ నాయకురాలు ఎమ్మెల్యే అయినటువంటి పల్లె సింధూరారెడ్డి గారు వారు కూడా నిన్న ధైర్యంగా మాట్లాడడం జరిగింది. కనీసం ఆమె ధైర్యం ఇంకా మిగతా సీనియర్ పార్టీ నాయకులు ఉన్నారు, కానీ వాళ్ళకి కనీసం ధైర్యం వాల్మీకి బోయిన ఓట్లు ఎలా ఉన్నాయి, ఎంత ఉంది, ఎంత అధిక మెజారిటీతో మేము గెలిచామని చెప్పేసి వాళ్ళకి తెలిసినా కూడా వాల్మీకి బోయల జాతుల గురించి మీరు మాట్లాడకపోయినారంటే ఎంతవరకు మీరు మన వాల్మీకి బోయల్ని తొక్కిపెట్టే పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి మీరు ఒకసారి చూసుకోవాలి. కాకపోతే మన వాల్మీకి బోయ జాతి నాయకులందరూ కూడా మేల్కొని ఇలాంటి నాయకులను మేము ప్రశ్నించే తత్వం రావాలి. మన వాల్మీకి బోయలను ఎస్టీలు చేర్పించే విధంగా మీరు కృషి చేయకపోతే రానున్న రోజుల్లో గట్టిగా బుద్ధి చెప్తాం, మిమ్మల్ని ఓటమికి గురి చేస్తామని చెప్పేసి మీరందరూ కూడా ఉద్యమ బాట పట్టాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దయచేసి మన పల్లె సింధూరారెడ్డి గారిని కూడా చూసి మీరు ఎంత ఉత్సాహంతో ఎంత ధైర్యంతో ఆమె మాట్లాడిందో ఆ విధంగా మీరు మాట్లాడితే ఖచ్చితంగా మన వాల్మీకి బోయలు మీకు రుణపడి ఉంటారని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ మీ మిమ్మల్ని అడిగి అడిగించుకునే అవకాశం రాకుండా వాల్మీకి బోయ జాతికి మీరు రుణపడి ఉండాలంటే ఎస్టీ ఖచ్చితంగా మీరు మనకి ఇవ్వాలని మీరు సహకరించాలని సహకరించాల్సిందే. కాబట్టి ఇప్పటికైనా మీరు తెలుసుకుని మన వాల్మీకి బోయ జాతి కోసం ఎస్టీ అడుగుతారని అసెంబ్లీలో మాట్లాడతారని చెప్పేసి మరొకసారి విన్నవించుకుంటూ జై వాల్మీకి, జై జై వాల్మీకి. Thank you.